అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలంటూ చేపట్టిన అంగన్వాడీల సమ్మె రోజురోజుకు ఉధృతంగా కొనసాగుతుంది. దర్శిలో మంగళవారం 15వ రోజు సమ్మె ICDS project కార్యాలయం ముందు కొనసాగించారు. ప్లేట్లు గరిటెలతో మోగిస్తూ అంగన్వాడీలు తమ నిరసన వెలబుచ్చారు. కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి ఈదర అన్నపూర్ణ పాల్గొని ప్రోత్సహించారు.
ఇవాళ అంగన్వాడీ సెంటర్లో నాణ్యమైన సరుకులు రద్దు చేయాలి, అన్ని రకాల యాప్ల్ని రద్దు చేయాలి, అన్ని రకాల యాప్ల్ని ఇవ్వాలి. 2015 నుంచి బకాయిలు ఉన్న టీఏడిఏలు ఇవ్వాలి. 2015 నుంచి టీఏడిఏ బకాయిలు ఇవ్వాలి. 2015 నుంచి టీఏడిఏ బకాయిలు ఇవ్వాలి. టీఏడిఏలు ఇవ్వాలి. టీఏడిఏలు రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. కనీస వేతనం ఎంత? ఎంత కనీస వేతనం? కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, retirement benefit, retirement benefit, retirement benefit ఇవ్వాలి. ప్రభుత్వం నేరుగా గ్యాస్ని ఇవ్వాలి. ప్రభుత్వమే నేరుగా గ్యాస్ని ఇవ్వాలి. ప్రభుత్వమే గ్యాస్ని.